ఏదైతే లోకల్ ఓటు దిల్సే నేషనల్ ఓటు దిమాగ్ సే అనే కుట్ర ఉన్నదో, మనం మన ఓటుని జాగ్రత్తగా వేయకుండా అటు నేషనల్ పార్టీలకు వేయాలని చెప్పుకుంటే మనం వేసే ప్రతి ఒక్క ఓటు కూడా అది బీజేపీకి మరియు కూటమికి లాభాన్ని చేకూరుస్తుంది. యావత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ ఇరవై ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఒక పెద్ద కుట్ర జరుగుతుంది. ఒక్క శాతం ఓటు బ్యాంకు కూడా లేని బీజేపీని ఆంధ్ర రాష్ట్రంలో పాగా వేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. జనసేన, తెదేపా, బీజేపీ కూటమిని ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగవాదులు, లౌకికవాదులు ఎంతగా విభేదిస్తున్నారో మనందరికీ తెలిసిందే. మరీ ముఖ్యంగా ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ సోదరులకు ఏ విధంగా అయితే అన్ని రక్షణలు కల్పించాలో, వారిని ఎలా అయితే అభివృద్ధిలోకి తీసుకుని రావాలో, పథకాలు, సంక్షేమాలు, వాటన్నిటి అంశాలలో మీరు సిఏఏ, ఎన్ఆర్సీ తదితర నల్ల చట్టాలు చూసినా, లేకపోతే నాలుగు శాతం రిజర్వేషన్ చూసినా ప్రతిరోజు అనేది ఆంధ్రప్రదేశ్లో ఈ బీజేపీ ఎంతో అయోమయానికి గురి చేస్తుంది. ఇప్పుడు నేను చేయబోయే విశ్లేషణ అనేది చాలామందికి విస్మయానికి, ఆశ్చర్యానికి మరియు కొంతమందికి అసహనానికి గురి చేయవచ్చు. ఎందుకంటే నేను ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు మరియు జాతీయ పార్టీల అంశాలు మీ ముందు తెర మీద తేవడానికి కారణం ఏమిటంటే, ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా అయితే ప్రాంతీయ పార్టీ హవా నడుస్తుందో ఆ ప్రాంతీయ పార్టీకి నష్టం కలగకుండా, ఇతర కూటమికి లేదా బీజేపీతో పొత్తు కడుతున్న పార్టీకి లాభం అవ్వకుండా అసలు వాస్తవాలు ఏమిటి అనేవి ప్రజలను చైతన్యపరచడానికే ఈ వీడియో నేను మీ ముందు చేస్తున్నాను. ఏదైతే లోకల్ ఓటు దిల్సే నేషనల్ ఓటు దిమాగ్ సే అనే కుట్ర ఉన్నదో, నోటాకి కూడా ఎక్కువ ఓట్లు వచ్చాయి, దానికన్నా తక్కువ ఓట్లు కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం నడుస్తున్న ప్రాంతీయ పార్టీ హవాలో ఈ కాంగ్రెస్ పార్టీ అనేది రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో కూడా తీవ్రంగా ఏ విధంగా అయితే ఓటమి పాలైందో మనం చూసాము. ఒక సీటు కూడా నూట డెబ్బై ఐదు mla స్థానాలకు గాను, ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు గాను కాంగ్రెస్ పార్టీ సాధించలేకపోయింది. అదే పరిస్థితిలో కూడా బీజేపీ పార్టీ ఉన్నది. అయితే ఆంధ్ర రాష్ట్రంలో మనకు స్పష్టంగా అర్థమవుతుంది ఏమిటంటే ఇక్కడ ప్రాంతీయ పార్టీల హవా నడుస్తుంది. అయితే ఏ ప్రాంతీయ పార్టీ అయితే బలంగా ఉన్నదో ఆ ప్రాంతీయ పార్టీని మనం బలహీనపరిచే విధంగా ఈ లోకల్ ఓట్ లోకల్ పార్టీకో, నేషనల్ ఓట్ నేషనల్ పార్టీకో అని చేయకూడదు. ఇరవై ఐదు ఎంపీలు ఎవరైతే ఇక్కడ మనం పోటీలో ఉన్నారో ఖచ్చితంగా ఇది చాలా ప్రాముఖ్యతతో కూడుకున్న స్థానాలు. పార్లమెంట్లో మరియు రాజ్యసభలో మనం అభ్యర్థులు పంపించడానికి ఏవైనా చట్టాలు కానీ, నల్ల చట్టాలు కానీ, ఏదైనా అంశాలు కానీ మనం అక్కడ లేవనెత్తడానికి ఈ ఇరవై ఐదు ఎంపీ స్థానాలు అనేవి కూడా చాలా ప్రాముఖ్యమైనవి. ఇందులో కూడా మనం మన ప్రాంతీయ పార్టీని బలపరిస్తే ఆ ప్రాంతీయ పార్టీ మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి బడ్జెట్ తేవడం కానీ, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి కానీ, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన చట్టాలను కానీ వాళ్ళు మాట్లాడడానికి వాళ్ళు మనం బలం చేకూర్చినట్టు అవుతుంది. మీరు గమనించండి, ఇక్కడ ఎంత పెద్ద కుట్రలో భాగం అంటే ఈ తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ పొత్తుగా ఏర్పడుతూ వారు ఆరు సీట్లు ఏవో బీజేపీకి కేటాయించడం జరిగింది. ఒకవేళ చంద్రబాబు నాయుడు ఏ విధంగా అయితే చెబుతున్నారో నేను రాష్ట్ర ప్రయోజనాల కోసం బీజేపీతో పొత్తు పెట్టుకున్నా అని చెప్తున్నారో, ఒకవేళ అదే వాస్తవం అయితే మరి ఇరవై ఐదు స్థానాలు కూడా బీజేపీకి గుండు గుర్తుగా ఇచ్చేయొచ్చు కదా. మీరు కేవలం mla స్థానాలు పోటీ చేయొచ్చు కదా. అలా చేయరు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ టార్గెట్ అంతా ఏమిటంటే ప్రజల్ని ఏమార్చి ప్రజల మీద మాయ చేసి ప్రజలకు ఏదైతే వారు ఎప్పుడూ చంద్రబాబు నాయుడు గారు ఏదో మనం గమనించాము, మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక నితీష్ కుమార్ లాగా, నితీష్ కుమార్ ఎలాగైతే ఊసరవెల్లిలాగా రంగులు మారుస్తారో ఒకసారి ఎన్డీఏ ఒకసారి యూపీఏ అన్నట్టుగా, ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని మాయ చేసే దానిలో భాగంగానే ఈ వాట్సాప్ యూనివర్సిటీ మరియు ఈ శాఖలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతీయ పార్టీకి బలిష్టంగా ఉన్న దానిపై యాభై శాతం ఓటు బ్యాంకు వచ్చిన పార్టీని వ్యతిరేకిస్తున్న వారి కుట్రలో భాగమే ఈ లోకల్ ఓటు దిల్సే నేషనల్ ఓటు దిమాగ్సే. చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు మాత్రం నాలుగు శాతం రిజర్వేషన్ నేను కాపాడుతా అంటుంటారు. రెండవ అంశం చూస్తే వారు సీఏ ఎన్ఆర్సీకి నేను పోరాటం చేస్తానంటున్నారు. అటు బీజేపీ మాత్రం వారి పరంగా వారు నాలుగు శాతం రిజర్వేషన్ అడ్డుకుంటా ఉంటుంది, ఎట్టి పరిస్థితుల్లో యూసీసీ సీఏ సీఏని అమలు చేసి తీరుతూ ఉంటుంది. అయితే ఇటువంటి పక్షంలో ఇంకో పెద్ద కుట్ర ఏం జరుగుతుందంటే మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలను చైతన్యపరచడానికి, వాళ్ళందరికీ రాజకీయంగా వారు ఈ అంశాన్ని తెలుసుకోవడానికి ఏదైతే కుట్ర ఉందో దాన్ని భగ్నం చేయడానికి ప్రయత్నంలో భాగమే నా ఈ వీడియో. మీరందరూ ఒకసారి గమనిస్తే ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఓటు బ్యాంక్ శాతం ఉన్నదో Ysrcp పార్టీకి యాభై శాతం ఓటు బ్యాంక్ ఉంది, మరియు తెదేపా పార్టీకి ఒక ముప్పై తొమ్మిది శాతం ఓటు బ్యాంక్ రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి ఒక శాతం ఓటు బ్యాంకు, బీజేపీకి సున్నా పాయింట్ ఎనిమిది శాతం ఓటు బ్యాంకు. మరియు మనం ఇక్కడ చూసుకుంటే రెండు జాతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్ పార్టీ మరియు బీజేపీ పార్టీ ఇద్దరికి కూడా, అంటే కాంగ్రెస్కి ఒక శాతం ఓట్ బ్యాంక్ వచ్చినా మరియు బీజేపీకి సున్నా పాయింట్ ఎనిమిది శాతం ఓట్ బ్యాంక్ వచ్చినా అసలు నోటాకి ఒకటి పాయింట్ రెండు శాతం ఓట్ బ్యాంక్ వచ్చింది. అంటే కొన్ని లక్షల్లో ఓట్లు నోటాకి కూడా పడ్డాయి. అంటే ఇక్కడ ఉన్న జాతీయ పార్టీల ప్రభావం అనేది ఎలా ఉంది మీరు గమనించవచ్చు. అయితే ఇక్కడ ఏం చేస్తున్నారంటే కుట్రలో భాగంగా లోకల్ ఓట్ లోకల్ పార్టీకో, నేషనల్ ఓట్ నేషనల్ పార్టీకో, లోకల్ ఓట్ దిల్సే are national vote దిమాగ్ say central vote అని చెప్పి ఇక్కడ ఈ కుట్ర చేస్తున్నారు. ఇందులో తెలియకుండానే ప్రజలకు ఏం చేస్తున్నారంటే గంపగుత్తగా ఈ ఓట్లు అనేవి ఎవరైతే ఎస్టీ ఎస్సీ దళితులు మైనార్టీలు తదితర రాజ్యాంగవాదులు ప్రజాస్వామ్యవాదులు లౌకికవాదులు ఓట్లు ఉన్నాయో వాటన్నిటినీ తీసుకుపోయి ఈ జ జనసేన బీజేపీ తెదేపా కూటమికి లేదా బీజేపీకి వేసే కుట్రలో భాగమే ఈ స్ట్రాటజీ. కావున ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ప్రాంతీయ పార్టీల ప్రాముఖ్యత అనేది ఎంతగానైనా ఉంది. ఇప్పుడు ప్రాంతీయ పార్టీగా ఇద్దరు రెండు పార్టీల మధ్య ముఖాముఖి జరుగుతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంత మాత్రం జగన్మోహన్ రెడ్డి లోపాయికార ఒప్పందం అన్నా వారు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే మూడు రోజులు పడిగాపులు కాసి ఏ విధంగా అయితే పరిపూర్ణానంద స్వామి చెప్పారో మైనార్టీలకు నేను ఏదో గొప్పగా చేస్తాను అని చెప్తున్న చంద్రబాబు నాయుడు మాటల్ని ఏ విధంగా కూడా అది హైంద హైందత్వ సంస్థలు కానివ్వండి, ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బీజేపీ పెద్దలు ఏ ఏ మూలాన కూడా వారి మాటలను స్వీకరించరు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ సుస్పష్టంగా మీరు నా యూట్యూబ్ ఛానల్ వీడియోలలో కూడా చూశారు. కావున ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైతే ఒక ఓటు మనము ఇటు లోకల్ పార్టీకి మరియు అటు నేషనల్ పార్టీకి అని మాట్లాడుకుంటున్నామో, ఇటువంటి స్ట్రాటజీ, ఇటువంటి కుట్రలో భాగం ఒకవేళ మన ఓటర్లు అయితే ఖచ్చితంగా మనం నేషనల్ పార్టీకి అని వేసే ప్రతి ఒక్క ఓటు కూడా బీజేపీ ఖాతాలోకి వెళ్తుంది. మీరు గమనించారు, నేను మీ ముందు ఏవైతే గణాంకాలు ఉన్నాయో ఓటు శాతంతో సహా మీ ముందు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ పోటీ అనేది చంద్రబాబు నాయుడు గారు జగన్ గారితో లోపాయికార ఒప్పందం అని చెప్పినా ఏ ఈ చంద్రబాబు నాయుడు గారు బహిరంగ పొత్తుకు వెంపర్లాడుతూ వారు పడిగాపులు కాస్తూ ఎందుకోసం పొత్తు పెట్టుకోవాల్సిన అంశం మాత్రం ప్రజలకు చెప్పరు. బీజేపీ ఎంత మైనారిటీ వ్యతిరేక అని వారు చెప్తున్నా ఆ అంశాన్ని కూడా తప్పుదోవ పట్టిస్తూ నేనేదో రాష్ట్ర ప్రయోజనాల కోసం బీజేపీతో పొత్తు పెట్టుకున్నా అని చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం లోపాయికార ఒప్పందం పెట్టుకున్నారు, కావున నాకు ఓట్లు వేయండి అని వారికి ఓట్లు వేయొద్దు అని చెప్పడం ఇది ఎక్కడి లాజికో అర్థం అవటం లేదు. కొంతమంది మైనారిటీ సంస్థలను పెట్టుకొని ఆ సంస్థల ద్వారా వాళ్ళు కూడా పగలు లేదు రాత్రి లేదు, అసలు ఏ ఏ విధంగా చెప్పినా మనం ఏం చేసినా అది చంద్రబాబు నాయుడు గారి వల్లే అభివృద్ధి జరిగింది అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీరందరూ ఒకసారి గమనించండి, చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ పూర్తి అభివృద్ధి చేసి ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో వారికి వచ్చిన సీట్లు, రెండు వేల పద్నాలుగులో వచ్చిన సీట్లు మీరు గమనించవచ్చు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారికి నూట మూడు సీట్లు ఇచ్చిన ప్రజలు వారేదో గొప్పగా చేసేస్తే ఆంధ్ర రాష్ట్ర విభజన తర్వాత ఎందుకోసం రెండు వేల పంతొమ్మిదిలో వారు కేవలం ఇరవై మూడు స్థానాలకు పడిపోయారు, మూడు ఎంపీ స్థానాలకు పడిపోయారు? ఇదే వైకాపా గురించి వారు ఎంత లోపాయికారి ఒప్పందాలని చెప్పి కుట్ర చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి యాభై ఒక సీట్లు, ఇరవై మూడు ఎంపీ సీట్లు రావడం జరిగింది. అయితే ఇక్కడ మనం ప్రజలందరం ఇప్పుడు మన ఓటు బ్యాంకుని మనం భద్రపరచుకోవాలి, ఓటు బ్యాంకు చీలిపోకుండా చూడాలి. మతతత్వ శక్తులు ఏవైతే ఎస్టీ, ఎస్సీ, దళితులు, మైనారిటీలకు మరియు రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న వారు గెలవకుండా మనం చూడాలి. ఆంధ్ర రాష్ట్రంలో సౌత్లో ఖచ్చితంగా బీజేపీకి పాగా వేయాలనే జనసేన తెదేపా చేస్తున్న కుట్రల్లో మనం భాగం కాకూడదు. నార్త్ ఇండియాలో మీరు చూడొచ్చు ఏ విధంగా అయితే జరుగుతున్న పోలింగ్ శాతాన్ని చూసి మరియు అక్కడ ఏవైతే సమీకరణాలు మరియు ఏ విధంగా అయితే ఓటింగ్లు జరుగుతున్నాయో మనం సుస్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. భారతదేశం మొత్తం బీజేపీ చేసిన ఒంటెత్తు పోకడలు, మతతత్వ అంశాలు, అసలు అభివృద్ధి నోచుకోకుండా కేవలం మతం ఎజెండా మీద నడిపించిన వారి కుట్రలను ప్రజలు తిప్పికొడుతున్నారు. అలాంటి పార్టీతోన చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్లో పొత్తు పెట్టుకుని చేసే రాజకీయం. కావున నేను చేసిన విశ్లేషణలో మీకు ఏదైతే క్లారిటీ ఉన్నదో మన ప్రాంతీయ పార్టీని మనం ఖచ్చితంగా బలపరుచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎవరైతే బీజేపీని ఒక్క శాతం ఓటు బ్యాంకు లేని బీజేపీని ఇక్కడ తీసుకొస్తున్నారో వాళ్ళని వ్యతిరేకించాల్సిన బలం అనేది మనందరికీ మనం సమకూర్చుకోవాలి. వీళ్ళ మాయమాటల నుంచి, వీళ్ళ గారడల నుంచి, వీళ్ళ గిమ్మిక్కుల నుంచి మనం బయటపడాలి. లేనిచో ఖచ్చితంగా మనం ఏదైతే ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయో వాటిలో మనం తీవ్ర నష్టాన్ని చవి చూడాల్సి వస్తుంది. మీరు చూశారు, నోటా కన్నా తక్కువగా ఇటు బీజేపీకి అటు కాంగ్రెస్కి ఓట్లు రావడం జరిగింది. అయితే ఇటువంటి సందర్భాన మనం మన ఓటుని జాగ్రత్తగా వేయకుండా అటు నేషనల్ పార్టీలకు వేయాలని చెప్పుకుంటే మనం వేసే ప్రతి ఒక్క ఓటు కూడా అది బీజేపీకి మరియు కూటమికి లాభాన్ని చేకూరుస్తుంది. అటువంటి అంశాన్ని రాజ్యాంగవాదులు, లౌకికవాదులు, ప్రజాస్వామ్యవాదులు, ఎస్టీ, ఎస్సీ, దళిత మైనారిటీ సోదరులు గుర్తించాల్సిన అవసరం ఎంతగానైనా ఉన్నది. కావున ఈ వీడియో ద్వారా మీరందరూ అన్ని అంశాలను, ఏదైతే సమీకరణలు, ఏదైతే గణాంకాలు, ఏదైతే విశ్లేషణ మీ ముందు పెట్టానో దీన్ని మనస్ఫూర్తిగా మీరు ఒకసారి చూసి దీన్ని వైరల్గా షేర్ చేసి ఏదైతే ఈ కూటమి మరియు ఈ బీజేపీ పార్టీ కుట్ర ఉన్నదో దాన్ని మీరు భగ్నం చేయాల్సిందిగా, చైతన్యవంతులు అవ్వాల్సిందిగా కోరుతున్నాను. నేను చాలామంది మత పెద్దలతో కూర్చోవడం జరిగింది. వాళ్ళు కూడా ఒకటే అంశం చెప్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా తెదేపా, జనసేన, బీజేపీకి ఓట్లు వేసేది లేదంటున్నారు. కాకపోతే మీ అందరికీ తెలుసు, ఎన్నికల కంటే ముందు చాలా గిమ్మిక్కులు, జంపింగ్లు జరుగుతాయి. దానిలో భాగంగానే కొంతమందిని తీసుకొచ్చి స్టూడియోలలో కూర్చోపెట్టి సంస్థల వారిని మాకే సపోర్ట్ చేస్తున్నారు, అన్ని ఓట్లు మా కూటమికే పడిపోతాయనే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాస్తవంగా వాస్తవ పరిస్థితులు అయితే చాలా భిన్నంగా ఉన్నాయి. చాలా సర్వేలు ప్రతి దాంట్లో ఏమొచ్చిన అంశం మీ అందరికీ తెలిసిందే. కాకపోతే ఇప్పుడు నేను మీ ముందు ఏదైతే లోకల్ ఓటు దిల్సే నేషనల్ ఓటు దిమాగ్సే అనే కుట్రలో భాగం కాకుండా వాటన్నిటిని తిప్పికొడుతూ మన ఓటుని, ప్రతి ఒక్క ఓటు అనేది చాలా ప్రాముఖ్యమైనది అనేది గుర్తించండి. ఈ మన ఆంధ్రప్రదేశ్లో ఓటు పోలింగ్ శాతం అనేది డెబ్బై ఎనభై శాతం లోపే ఉంటుంది. ఈసారి రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో ఖచ్చితంగా తొంభై శాతం తొంభై ఐదు శాతానికి పోలింగ్ చేరేలా ప్రయత్నం చేస్తూ ప్రతి ఒక్కరూ ఇంటి నుంచి బయటకు వచ్చి ఓటు వేయండి. ఏదైతే కూటమి ఉన్నదో, ఏదైతే మతతత్వ పార్టీలు ఉన్నాయో వీటిని ఆంధ్ర రాష్ట్రంలో పాగా వేయకుండా చేయాల్సిన కర్తవ్యం, బాధ్యత మనందరిది. సో మీరు ఈ వీడియో ద్వారా ఏ అంశాలైతే నేను మీ ముందు ఉంచదలిచానో మీ అందరికీ బాగా అర్థమయ్యాయి అని నేను ఆశిస్తున్నాను. లేని ఎడల మీరు ఏమైనా మీ కామెంట్ సెక్షన్లో తెలిపి మీకున్న సందేహాలను, మీరు ఏ విధమైన వీడియోలు చూడాలనుకుంటున్నారో నాకు తెలుపగలరు. ఇట్లు మీ సోదరుడు advocate Sadiq Shaik. Thank you one and all.